Chandrababu Naidu ఎంత లైవ్లీగా ఉండేవాడు తెలుసా స్టూడెంట్ డేస్లో? He was always dynamic. Extra curricular activities, హాస్టల్లో ఫంక్షన్స్, నాన్ అకాడమిక్ ఉంటే అవి, రోటరాక్ట్ క్లబ్బు, రకరకాలుగా NCC, NSS, various activities he used to participate. అంటే మనము అన్ని రంగాల్లో ముఖ్యంగా ఒక ఎంతూసియాజం ఉండాలి, ఒక కోరిక ఉండాలి. నేను అందుకే చెప్తా, మీరు అందరూ అంటుంటారు ఏమని, you have to work hard, work hard అంటే చదువుకోవాలని అనుకోవడం వేరు, నేర్చుకోవడం వేరు, అర్థం చేసుకోవడం వేరు, అర్థం చేసుకుంది అన్వయించడం వేరు, అందులో వచ్చే ఆనందం వేరు. నేను I'm using the word ఆనందం, నేను సుఖం అని లేదు, ఆనందం అంటున్నా. సంతోషము, సుఖము, ఆనందం, there is a difference. ఏంటంటే నువ్వు మానసికంగా బాగున్నప్పుడు ఓ చెట్టు కింద నులక మాసం వేసుకుని బ్రహ్మాండంగా నిద్ర, అది లేనప్పుడు మంచి ఏసీ పెట్టుకొని డన్లప్ పిల్లోస్ పెట్టుకొని ఎన్ని పెట్టుకున్నా నిద్ర రాదు. అందుకనే you should be in the position to control your mind. అంటే ఒక తృప్తి, ఒక ఆనందం, దాన్నే ఎడైనోమా అంటారు. అంటే నువ్వు చేసే పని బాగా చేస్తే వచ్చే తృప్తే అది ఆనందం. ఆనందం డెఫినేషన్ ఏంటంటే అది ఆనందం. అలా పరమానందం, బ్రహ్మానందం అవి వేరే, నెక్స్ట్ స్టేజ్ అవి హిమాలయాస్ పోతే. Therefore as a students you should be in a position to acquire these skills. దీంతో పాటు క్రియేటివిటీ. క్రియేటివిటీ అంటే ఏంటి? ఒక విషయాన్ని డిఫరెంట్ వేస్లో చూడాలా, దాంట్లో ఆపర్చునిటీస్ ఏమున్నాయి, మనము what is the advantage we can take, ఇంకో రకంగా పనిచేసి ఏ విధంగా దాన్ని ప్రజెంట్ చేయొచ్చు. అంటే మీ అందరికీ ఒకటి ఏమైతే క్రియేటివిటీ అంటే కొత్తగా ఏదో కనుక్కోవాలా, it's not like that. ఉండేదాన్ని ఇంకో రకంగా ప్రజెంటేషన్ is also creative. చాలా అవకాశాలు ఉన్నాయి. మీరు మీ అందరిలోనూ టాలెంట్ ఉంది, హిడెన్ టాలెంట్ మీ అందరిలో ఉంది. పాత రోజుల్లో అయితే ఏమనేవాళ్ళంటే who is intelligent అనేవాళ్ళు క్లాస్ రూమ్లో, ఈ ఐక్యూ ఎక్కువ ఉంది అన్నారు. No, now it is not like that. Everybody is but in its own way. ఆమె క్లాసికల్ మ్యూజిక్లో ఉన్నట్టు, ఇంకొక ఆమె అథ్లెటిక్ కావచ్చు, ఇంకొకరు జర్నలిజంలో కావచ్చు, ఇంకొకరు ఫోటోగ్రఫీలో కావచ్చు. మీ అందరిలోనే హిడెన్ టాలెంట్ ఉంది, దాన్ని బయటికి తీసుకొచ్చి పైకి రావాలి. అందుకనే ప్రతి ఒక్కరు ఇందాక అన్నట్టు నేను డాక్టర్ అవుతాను, సివిల్ సర్వీస్ కాదు, world is very wide, whatever you like. నీ హార్ట్ అండ్ నీ మైండ్ రెండు, నేను ఇది చేయగలను, నాకు దీంట్లో ఉత్సాహం ఉంది, I can prove myself అని మీరు ఆలోచించగలిగితే you will come up in life. That is what is creativity is. తర్వాత ఇందాక కరేజ్ కూడా అని చెప్పాను. The greatest quality of a leader is courage. Chandrababu Naidu గారు ఎంత హింసించారు, ఏమన్నా వెనకడుగు వేశాడా? 53 days For no fault of him. వరల్డ్లోనే బ్రహ్మాండమైన సీమెన్స్ ఎవరు ఊహించంది తీసుకొచ్చి పెడితే దానికి బహుమానంగా. But yes, never lost his heart. నేను తప్పు చేయలేదు, whatever I did, I did for the good of the youngsters అని నమ్మాడంటే జనం కూడా, జనం chandrababu naidu తప్పు చేశాడంటే నమ్మలేదు. I'm a part of it. నేను కూడా బోర్డులో ఉన్నాను, నా మీద కూడా కేసులు పెట్టారు. సిబి 30 మంది పోలీసులు వచ్చి ఇల్లు తలుపు తట్టారు, ఈడీ కేసులు పెట్టారు. But we not done anything wrong. లైఫ్లో ఇటువంటి కష్టాలు వస్తాయి. ఏ కష్టం వచ్చినా ఏదో జరిగిందని పొంగిపోయేది, ఇంకో జరిగిందని కృంగిపోయేది కాకుండా ఈ మ్యాగ్నానిమిటీ అంటే ఏదొచ్చినా కష్టమైన సుఖమైన ఒకే దీంట్లో ట్రీట్ చేసే శక్తి సామర్థ్యాలు రావాలా. అవి కాలేజీ రోజుల నుంచే మీరు అలవాటు చేసుకోవాలా. అప్పుడు then you will not fear for anything. ధైర్యం అనేది, కరేజ్ అనేది బుక్కులు చదివితే రాదు. అట్ బెస్ట్ కేస్ స్టడీస్ ఉంటాయి. కానీ ఇది అలవాటు చేసుకోవాలా. Every day you should be in the position to take a determination as long as what I'm doing is correct. నేను ఒక నిజం, ఒక సత్యం, ఒక ధర్మాన్ని నేను పాటిస్తున్నానప్పుడు మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. That's very very important. వీటన్నిటితో పాటు లైఫ్ స్కిల్స్ కూడా నేర్చుకోవాలా. Chandrababu Naidu is expert in life skills. Life skills అంటే చిన్న బోట్ మ్యాన్ స్టోరీ మీరు విన్నారో లేదో. Once oh Panditji wanted to cross a river. బోట్లో కూర్చున్నాడు. బోట్లో కూర్చున్న తర్వాత ఆయన అడిగాడు బోట్ మ్యాన్, ఏమయ్యా రామాయణం చదివావా? లేదు. మహాభారతం చదివా? లేదు. బైబిల్ చదివా? ఖురాన్ చదివా? ఏం చదవలే. పండిట్జీ కోపం వచ్చింది, you have wasted your life అన్నాడు. కొంతసేపు తర్వాత వాటర్ లెవెల్ ఇంక్రీజ్ అయింది, ఫ్లడ్ వచ్చింది, boat has hit a rock. Now it is the turn of the boatman to ask Panditji, Swamiji తమకు ఈత వచ్చా అని అడిగాడు. రాదన్నాడు. You have not only wasted your life, you are losing your life అన్నాడు. దేర్ఫోర్ మనం జీవితంలో చదువు ఒకవైపు, జీవితానికి పనికొచ్చే లైఫ్ స్కిల్స్ వైపు అన్ని బ్యాలెన్స్ చేసుకోవాలా. College is a place where you should be in a position to balance relaxation, concentration, playing, reading. జీవితంలో కూడా అంతే. How to have work life, how to balance family life. Chandrababu Naidu పదే పదే చెప్తారు మీటింగ్స్లో, మనం ఇక్కడ కష్టపడటమే కాదు, మీరు మీ ఫ్యామిలీస్తో కూడా బ్యాలెన్స్ లైఫ్ ఉండాలా.
He is looking everything from different angles. And ఆయనకుండే గ్రేటెస్ట్ లక్షణాలు ఏంటంటే బౌండ్లెస్ ఎనర్జీ. 18 గంటలు కష్టపడినా ఫ్రెష్గా ఉంటాడు. మనకి చెమటలు పడతా కానీ అది కూడా ఉండదు. ఎలాస్టిక్ ఎంతూజియాజం, ఎలాస్టిక్ ఎంతూజియాజం. ఎంత ఎంతూజియాజం అంటే కాలేజీలో మీ స్టూడెంట్ ఎవరైనా చెప్తుంటే కొత్త ఇష్యూలు ఆయన అన్నాడు, ఏది artificial intelligence, emerging technologies, new materials, వీటి గురించి చెప్తుంటే he will be very eager to learn. అంటే లైఫ్ లాంగ్ లెర్నింగ్. జీవితంలో పైకి ఎప్పుడు వస్తారంటే when you're in a position to have enthusiasm to learn. He has abundant enthusiasm and he is interested in knowing the technology and the technology using. అది కూడా మనకు ఉండాలా. Technology changing very fast. ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు అన్నీ పోయేసి ఇప్పుడు ల్యాప్టాప్స్, ఏఐ బేస్డ్ ల్యాప్టాప్స్ కూడా వస్తాయి. మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చాడు. It is technology is changing so fast and internet speeds are going so this thing. And quantum computing, I don't know how many of you are discussing quantum కంప్యూటింగ్లో lot of quantum computing mission పెట్టారు. మీరు క్లాస్ రూమ్లో చెప్పకపోయినా మీరు ఫ్రెండ్స్ డిస్కస్ చేయాలి, happening, what are the new technologies, how they are beneficial to us. Chandrababu నాయుడులో ఆ లక్షణం ఈరోజు కూడా ఉంది. నాకు తెలియని విషయం నాకు తెలీదు, నేను నేర్చుకుంటానని చెప్తాడు, ఓపెన్గా చెప్తాడు. మిగతా వాళ్ళు మాత్రం ప్రిటెండ్ చేయడు, నాకు అన్నీ వచ్చని విర్రవీగడు. His willingness to learn for students also, if you have to come up in life, willingness to learn very important. ఇన్ని లక్షణాలన్నీ కలిసి ఉన్నాయి కాబట్టి అతను ఒక యూనిక్ లీడర్గా తయారై, ఆయన చెప్పాలంటే నేను చాలామంది అంటారు ఏం అది చేశాడు పోలవరమో లేకపోతే అమరావతో లేకపోతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టో లేకపోతే అవుటర్ రింగ్ రోడ్డు లేకపోతే టెక్నాలజీ పార్కో bio park. These are not the things. What made him to think and visualize, these are the things very useful. 25 ఏళ్ల క్రితమే ఎందుకు ఊహించాడు? ఆ ఊహలో ఎందుకు అంటే ఆయన మెదడు ఎంత శక్తివంతంగా పనిచేసి ఫ్యూచర్ని how he has visualized and made out plans and executed, that has made him a leader. ఇవన్నీ కూడా మీ అందరిలో కూడా రాగలదు. All of you are talented, provided అంటారు చాలామంది, టాలెంట్ ఉంది, అతను జీనియస్. జీనియస్ టాలెంట్ అని బై బర్త్ వస్తే రావచ్చు, కానీ excellence is the result of continuous exercise and training. మీరు ఎవరైతే కంటిన్యూస్గా ఎక్సర్సైజ్ అండ్ ట్రైనింగ్ చేస్తారో you will also become extraordinary. It is within your purview. కాకపోతే ఆ డిటర్మినేషన్, ఎస్ మేము చేయాలా, చేయకపోతే అని. ఇందాక నేను నిన్న ఈవినింగ్ ఒక స్టూడెంట్తో మాట్లాడుతున్నాను, ఏమయ్యా ఎట్లుంది ఆంధ్రప్రదేశ్ అంటే, అది సర్ప్రైజ్. ఆ అబ్బాయి స్టేట్మెంట్ ఏమన్నాడు తెలుసా? Sir, under NCB AP will rediscover its dynamism అన్నాడు. Very loaded sentence. Rediscover అన్నట్టు ఆల్రెడీ డైనమిజం ఉంది, but under his sagacious leadership it will rediscover dynamism అని. అంత ఎందుకు వస్తుందంటే ఆయన తెలుసు capacity of the individuals, capabilities of individuals ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలా, దాన్నే స్టేట్ కెపాసిటీ అంటారు. అందుకనే చాలామంది మీకు తెలియదు, 95లోనే వచ్చి కొత్తలోనే మినిస్టర్స్కి, ఎమ్మెల్యేస్కు, ఎమ్మెల్యేలకు, సెక్రటరీస్కి అందరికీ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెట్టాడు. ఎందుకు పెట్టాడంటే మనం అనుకుంటాం మనకు అన్నీ తెలుసు అని, కాదు, తెలియదు, మనకు చాలా విషయాలు తెలియదు. He has made them to undergo. తర్వాత how to keep the mind fresh, వాళ్ళతో కూడా ట్రైనింగ్ ఇప్పించాడు. అంటే he strongly believes మనం ఎవరైతే లీడర్స్ ఉన్నారో, ఈ top IAS, IPS, MLAs, ministers, MLCs, MPs కలిసి టోటల్ 8 మెంబర్స్ ఉంటారు. ఈ 800 మెంబర్స్లో మార్పు, సమాజానికి ఏం కావాలో వాళ్ళు కాన ఆ దిశగా ప్రయత్నం చేయగలిగితే, me as a leader, Andhra Pradesh as a state definitely succeed అని నమ్మిన మనిషి ఆయన. అందుకే చేసి చూపించగలిగాడు. అందుకే ఆయన వాళ్ళు నిర్బంధించినప్పుడు 70-80 దేశాల్లో పీపుల్ have come out. Telugu వాళ్ళు ఎక్కడున్నా ఇక్కడ జరుగుతున్న అన్యాయాన్ని గర్హించారు, ఖండించారు. That is the power of leadership.